తెలుగు చలనచిత్రకు సుపరిచితుడు, దర్శకరత్న దాసరి నారాయణరావు గారిని తన ఎదుగుదల ఎదుగుదల సినిమా పరిశ్రమ వ్యాపార వ్యాపార పరిశ్రమలో ఆయన్ను తీవ్రంగా తీవ్రంగా అణగదొక్క అణిచివేయాలని, శాశ్వతంగా నిర్మూలించాలనుకున్నది ఎవరు?
చిత్ర పరిచిత్ర పరిశ్రమకు సుపరిచితుడు దర్శకరత్న దాసరి నారాయణరావు గారిని తన సినిమా పరిశ్రమ పరిశ్రమ వ్యాపార పరిశ్రమలో అయితేనేముంది తీవ్రంగా అనగదొక్కాలని కాలని.
కాపులందరూ గమనించాల్సిన విషయం. దాసనారాయణరావు గారు గోదావరి జిల్లాల నుంచి పుట్టి పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక చిన్న స్థాయిలో తను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎంతో కష్టపడుతూ తను అలా ఎదుగుతా వస్తున్న క్రమంలో ఇదే తెలుగుదేశం పార్టీ కొమ్ముగాస్తున్న ఒక ప్రధాన సామాజిక వర్గం, ఆ రోజుల్లో తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఏడుస్తున్న ఇదే సామాజిక వర్గం కాపులను కాకులుగా చూస్తూ ఈ దాసనారాయణ అనేవాడు కాపు, ఈతను ఎదుగుదలను మనం రానివ్వకూడదన్న ఒక దృఢ సంకల్పంతో అలా దాసరి గారిని తొక్కిపడుతూ వచ్చారు. ఆ ఆ తనను తొక్కిన విధానాన్ని, తను అణచివేయబడ్డ విధానాన్ని దాసరి గారు అలా అనుభవిస్తూనే కష్టపడుతూ ఒక ఒక మెట్టు మీద ఒక మెట్టు ఎదుగుతూ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఇంతమంది కలుసుకొని ఈ సామాజిక వర్గం ఈ రోజు తెలుగుదేశం పార్టీ, ఆ రోజు తెలుగుదేశం పార్టీ కొమ్ము కాస్తున్న ఈ సామాజిక వర్గం ఎంత చేసినా కూడా ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎంతో స్థాయికి పోతున్న ఆయన ఆయన మనోగతం గురించి ఒకసారి తెలుసుకుందాం. ఎలా ఈ తెలుగుదేశం పార్టీ గాని, ఈ తెలుగుదేశం పార్టీ సపోర్టు చేసే రాజగురు అయినటువంటి రామోజీరావు గాని దాసనారాయణరావును కేవలం దాసనారాయణరావుగా కాదు, గోదావరి జిల్లాల నుంచి వచ్చిన మట్టిగా కాదు, కాపు కులానికి చెందినవాడిగా ఎలా చేశారు, ఎలా తొక్కబడ్డాడనే విషయాన్ని.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.